తన యొక్క సంతానమునకు మాతాజీ ఆశ్వాసన. దేహము లేనప్పటికీ దూరం కానని మాతాజీ చెప్పారు. ఆమె పిల్లలు ఆమెను పిలవగానే వారు మాతాజీ యొక్క పైట చెంగు ఛాయ మరియు స్పర్శ అనుభూతి చెందుతారు. భావమయి అయిన జగదంబ యొక్క పరాచేతన వలనే మాతాజీ యొక్క ఆశ్వాసన కూడా శాశ్వతము, అమరము మరియు విడదీయరానిది. ఆమె తన జీవిత కాలంలో అనేక సమయాలలో అనేక మాటలు చెప్పారు. వీటిలో కొన్ని పూర్తిగా వ్యక్తిగతమైనవి, కొన్ని సార్వకాలికము మరియు సార్వభౌము అయినవి. ఇవి అందరి కొరకు చెప్పబడినవి. ఆమె ప్రేమతో ఉచ్చరించిన ఈ మాటలు మన జీవితములోని అనేక సమస్యలకు సమాధానాలు. ఆమె మాటలు పదే పదే గుర్తు చేసుకుంటే ఆమెని మనను ఆమె మనని నిరాధారముగా వదిలివేయదని తెలుస్తుంది. ఆమె ప్రేమ, గారాబం అన్నిటికంటే మించి ఆమె యొక్క సమర్థ శక్తి మనతో పాటే ఉంది. అంతేకాక ఆమె స్వయముగా మన దగ్గరలోనే ఉంది. ఈ సత్యమును అనుభవపూర్వకముగా తెలుసుకోవాలంటే హృదయాంతరాళములలో నుంచి అమ్మా అని ఆర్తిగా పిలిస్తే చాలు. అమ్మా అనే ఈ మంత్రము సృష్టి బీజము, మంత్రరాజము మరియు మహామంత్రము. దీనిని మాతాజీ మన కొరకు స్వయంగా జాగృతం మరియు చైతన్యవంతము చేశారు. ఆమె తన పిల్లల్ని వదిలి వెళ్ళను అని ఎన్నిసార్లు తమ శ్రీముఖముతో అన్నారో లెక్కించలేం. దేహం అందరిది నశిస్తుంది, నాది నశిస్తుంది. దేహము యొక్క ధర్మమే జన్మించి నశించుట. అందువలన నాది నశిస్తుంది. నేను మాత్రం ఎలా ఉన్నానో అలానే ఉంటాను. మీలో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే అమ్మా అమ్మా అని పిలుస్తారో అప్పుడు నేను పరుగు పరుగును వస్తాను. ఆమె తన మాటలు ఇంకా విశదపరుస్తూ ఇలా అన్నారు. ఇప్పుడు కూడా మీరు పిలవగానే నేను వస్తున్నానా లేదా? మీరు పిలవగానే నేనే వస్తాను. దేహం ఇక్కడే శాంతికుంజ్లోనే ఉంటుంది. ఆమె తన దేహం వంక చూపుతూ అన్నారు. ఈ దేహం ఉంటే ఏమి, లేకపోతేనేమి, ఏమీ తేడా ఉండదు. అందువల్ల మాతాజీ ఈ రోజున ఉన్నారు, రేపు ఉండరు అని మీరెవ్వరూ చింతించాల్సిన అవసరం లేదు.
అరే, మాతాజీ ఇవాళ ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు. దేహము లేనప్పుడు మాతాజీ ఉంది, దేహము లేనప్పటికీ మాతాజీ ఎప్పటికీ ఉంటుంది. మా పిల్లలు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పరుగు పరుగున వస్తాను. ఈ పిలవటం ఎలా? మాతాజీ ఒక సమయంలో ఒక భక్తుడు అడిగిన ప్రశ్న. ఇది విని మాతాజీ నవ్వుతూ ఇలా అన్నారు, అమ్మను పిలవటానికి కూడా విధి విధానాలుంటాయా? అదేంటి నాయనా, అమ్మను పిలవటం ఎలా అనేది మాటలు రాని బిడ్డకు కూడా తెలుసు. నువ్వు గమనించావా? అమ్మని పిలవటం చేతకాని వాళ్ళు అమ్మ గుర్తుకు రాగానే ఎక్కిపెట్టి ఏడుస్తారు. వారికి అమ్మని ఈ విధంగానే పిలవటం తెలుసు. ఈ పిలుపు ఎవరికి అర్థమైనా కాకపోయినా అమ్మకి తెలుస్తుంది. ఆమెను ఈ విధంగా పిలవగానే తక్షణం ఆమె తన చేతిలో అన్ని పనులు వదిలేసి పరుగు పరుగున వచ్చి బిడ్డను ఒడిలోకి తీసుకుంటుంది. తన హృదయంలోని ప్రేమనంతటినీ వానిపై కురిపిస్తుంది. ఇలా చెబుతూ ఆమె నవ్వి అన్నారు, నాయనా, తన పిల్లలు మూగవాళ్లైనా చెవిటి వాళ్ళైనా కూడా అమ్మకి తన పిల్లల భావాలు అర్థమవుతాయి. అమ్మని పిలవటానికి ఏమీ అవసరం లేదు. ఆర్తి నిండిన హృదయం చాలు, భావ విహ్వలత చాలు. తల్లి బిడ్డల బంధమే అలాంటిది నాయనా. తన సంతానము కొరకు ప్రాణములను సైతం ఇవ్వగలిగే మాతాజీ తన విషయంలో మౌనంగా భరించేవారు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆమె ఇలా అనేవారు, సరే మంచిది నాయనా, మేము గురుదేవులకు చెప్తాము. కొన్ని అరుదైన క్షణాలలో ఆమె తన స్వరూపము ప్రకటితం కూడా చేసేవారు. ఇలా చేయటంలో పక్కనున్న వాళ్ళ పాత్రత తక్కువ, ఆమె కృపయే ఎక్కువగా ఉండేది. ఒకసారి ఇలా జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభై రెండు నాటి మాట. ఆ రోజు మధ్యాహ్నం కలిసేవారి సంఖ్య తక్కువగా ఉండటంతో ఆమెకు త్వరగా విశ్రాంతి దొరికింది. అందరికంటే చివరిగా ఒక కార్యకర్త వచ్చాడు. ఇంక దర్శనార్థులు ఎవ్వరూ లేరు. అందువల్ల ఆమె అతనిని కూర్చోబెట్టుకున్నారు. అతనికి కూడా మాతాజీతో కొన్ని క్షణాలు గడిపేందుకు అవకాశం దొరికిందని చాలా సంతోషంగా ఉంది. సంతోషకరమైన ఈ క్షణాలలో అతడు తన మనస్సులోని మాటను అడుగుతూ, మాతాజీ, నేను నా పూజాస్థలంలో ఒకే ఒక చిన్న Gayatri మాత పటం పెట్టుకున్నాను. దానితో పాటు గురువుగారిది మీది చిత్రపటాలు పెట్టుకున్నాను. ధ్యాన సమయంలో మీ ఇద్దరిలోనే సూర్యుడు మరియు Gayatri మాతను, మహాకాలుడు మరియు మహాకాళిని ఊహించుకుంటున్నాను. ఇది సరియేనా?
ప్రత్యుత్తరమిచ్చుటకు ముందు కొన్ని క్షణాలు మౌనం వహించి మాతాజీ ఇలా చెప్పారు. నాయనా, ఇది వ్యక్తి యొక్క శ్రద్ధ, భావ సంవేదనలపై ఆధారపడి ఉంటుంది. నీకు ఎవరిపైన దృష్టి ఎంత ఎక్కువగా ఉంటుందో అంతే లోతుగా వారి మీద ధ్యానం చేసుకోగలుగుతావు. నీవు నీ సాధన ఇంకా ప్రగాఢం చేసుకోవలసి ఉంటుంది. Gayatri మాతను గురుదేవులు సాక్షాత్కరింపజేసుకున్నారు కనుక వారి మీద ధ్యానం సవితా ధ్యానం కన్నా సులభంగా చేసుకోగలుగుతావు. అదేవిధంగా వారు మాకు కూడా ఆరాధ్యులే కనుక వారి శక్తి మాకు లభించింది. నా ధ్యానం నిన్ను వారి వరకు, Gayatri మాత వరకు తొందరగా తీసుకెళ్ళగలుగుతుంది. ఎవరు గురుదేవులో వారే నేను, నేను ఎవరో వారే గురుదేవులు. మా ఇద్దరికీ భేదం లేదు. మాతాజీ ఈ విధంగా చెప్పటంతో అతను భావ విహ్వలుడైనాడు. కొంతసేపటి వరకు మాతాజీని ఇంకా ఏమడగాలో అతనికి తెలియలేదు. ఆ తర్వాత నెమ్మదిగా ఇలా అన్నాడు. మాతాజీ, మీ దయ వలన అసంఖ్యాకుల లౌకిక కష్టాలు నివారించబడుతున్నాయి. మరి మీ దయతో జీవులకు ముక్తి కూడా లభిస్తుందా? ఈ ప్రశ్న విన్న మాతాజీ ఆత్మలీనులై ఇలా చెప్పారు. అన్నీ మాత కృపతోనే జరుగుతాయి. సంకట నివారణ, స్వర్గం, మోక్షం అన్నీ కూడా ఆమె కృపతోనే సంభవమవుతాయి. నేను కేవలం నిమిత్తమాత్రురాలిని. మహాశక్తి యొక్క ఈ వచనములను శ్రద్ధగా విన్న తరువాత అడుగుతున్న వ్యక్తి తన అనుమాన నివృత్తికై మరో ప్రశ్న వేశాడు. మాతాజీ, వేదాంతం మొదలగు శాస్త్రాలలో జ్ఞానం లభించిన తరువాతనే మోక్షం లభిస్తుందని చెప్తారు. మాతాజీ ఇలా జవాబిచ్చారు. కానీ ఈ జ్ఞానం కూడా ఆదిశక్తి మాత యొక్క కృపలేనిదే లభించదు. అక్కడ వరకు చేర్చుటకు మాతృశక్తి స్వరూపంలో గురుసత్తాయే సర్వాధిక సామర్థ్యం కలది. ఎప్పుడైతే జీవిపై మాత యొక్క కృప కలుగుతుందో అప్పుడు జ్ఞానం ప్రాప్తిస్తుంది. తరువాత మోక్షం దూరం కాదు. దేవీ సప్తశతిలో ఇలా రాశారు. సైషా ప్రసన్నా వరదా నృణాం భవతి ముక్తయే సా విద్యా పరమా ముక్తేర్హేతుభూతా సనాతనీ సంసారబంధహేతుశ్చ సైవ సర్వేశ్వరేశ్వరీ. ఆమె ప్రసన్నురాలైన తరువాత మనుషులకు ముక్తి కోసం వరదానాలిస్తుంది. ఆమెయే పరావిద్య, సంసార బంధము మరియు మోక్షమునకు కారణభూతురాలు. సనాతన దేవి మరియు సంపూర్ణ ఈశ్వరులకు కూడా అధీశ్వరి.
దేవీ సప్తశతి ఉదాహరణగా చెప్తూ ఆ రోజులలో మాతాజీ పరోక్షంగా తన శిష్యులకు మాతృశక్తి యొక్క లీలా సందోహనము మరియు అందు తమ భూమికను గురించి కూడా చెప్పేశారు. ఆమె వచనములను విన్నవానికి చెవులందు అమృతము పోసినట్లయింది. అతను ధైర్యాన్ని కూడా తీసుకొని ఇంకో ప్రశ్న వేశాడు. మాతాజీ, దేవీ సప్తశతి మాత ఆదిశక్తి యొక్క చరిత్ర కథయేనా? దీనిని పఠించుట అన్నది ఒక ఉత్కృష్ట సాధనగా చెప్తారు. లక్షలాది మంది ప్రతిరోజు దీనిని చదవటం ద్వారా వాళ్ల కోరికలను తీర్చుకుంటున్నారు. అదేవిధంగా తమ పిల్లలు మీ యొక్క జీవిత కథను ఒక పారాయణ రూపంలో చేసుకోవచ్చునా? నాయనా, సమయం వచ్చినప్పుడు మా ఇద్దరి జీవిత కథ అందరి సమక్షంలోకి వస్తుంది. ఈ లీలా ప్రసంగములను చదువుట స్వయంగా గురుసత్తాను సాక్షాత్కరింపచేసుకొనుటతో సమానము. అదీ కాక నేను అమ్మను. నన్ను ఎవరైనా ఎప్పుడైనా నేను ఉన్నా లేకపోయినా, ఈ శరీరం లేకపోయినప్పటికీ కూడా గుర్తు చేసుకుంటే చాలు, సమీపంలో ఉంటాను. వారి కష్టాలను శమింపచేయుటకు ప్రయత్నము చేస్తాను. యోగక్షేమములను వహిస్తాను. మాతాజీ చెప్తూ ఉంటారు, ఏది ఏమైనా మనం ఆమెను పిలవటం నేర్చుకోవాలి. ఆమె చెప్పేవారు, నాయనా, జీవితమున్నంత వరకు కష్టాలు వస్తూనే ఉంటాయి. సంకటములు సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. కానీ మీరు వాటికి భయపడవద్దు. సమస్య ఎంత పెద్దదైనప్పటికీ, ఎంత వికృతమైనప్పటికీ ఒక్కటి గుర్తుంచుకోండి, నాకు ఒక తల్లి ఉంది. ఆమె ఎల్లప్పుడూ నా వెనుకనే ఉంది. మాతాజీ యొక్క ఆశ్వాసన తర్వాత కూడా మనము బాధపడటానికి ఇంకా ఏదైనా కారణం మిగిలి ఉంటుందా? ఈ ఆశ్వాసన ఆమెను కొన్ని క్షణాలు కలుసుకున్న వాళ్ళందరికీ వస్తుంది. అంతేకాక భౌతికంగా కలవని వారికి కూడా వర్తిస్తుంది. ఈ ఆశ్వాసన ఆమెను కొన్ని క్షణాలే కలుసుకున్న వాళ్ళకి వర్తిస్తుంది. అంతేకాక భౌతికంగా కలవని వారికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు తరచూ చెప్తూ ఉండేవారు, నేను నా దేహము లేనప్పుడు కూడా శాంతికుంజుకు రాబోయే పిల్లల గురించి పూర్తిగా తెలుసు. నన్ను భౌతికంగా కలిసిన వారికంటే వాళ్ళ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వారిని నేను నా స్నేహ ఛాయలో పూర్తిగా ఉంచి సురక్షితంగా సంరక్షిస్తూ ఉంటాను. నన్ను ఎప్పుడు ఎవరు గుర్తు చేసుకుంటారో వెంటనే వారి అభీష్టములను తీరుస్తాను.
ఇంతటి కరుణామూర్తి అయిన మాత పట్ల విలువ తెలియని సంతతి తెలిసి తెలియక చేసిన తప్పులకు ఈరోజు వారు ఆ క్షమామూర్తి పాదముల చెంత క్షమాభిక్ష పెట్టమని నిలబడి ఉన్నారు.